ఈరోజు అయితే Cruise ship వచ్చిందని చెప్పినారు. నేనైతే వీడియో తీయటానికి వెళ్తున్నాను. దారిలో అయితే నాకు తెలలేదు, ఇలా అయితే వచ్చినాయి. ఇక్కడ రోడ్డు అయితే రిపేర్ చేస్తున్నారు చూడండి. ఇదైతే మాలి లోకల్ మార్కెట్. ఇంకా కూరగాయల మార్కెట్, ఫిష్ మార్కెట్ దగ్గర దగ్గరనే ఉన్నాయి. ఇంకా అక్కడ అయితే రిపేర్ చేస్తున్నారు కాబట్టి చూపిస్తాను మీకు. ఇక్కడ నుండి అయితే కనపడుతుంది కానీ దగ్గరకు అయితే వెళ్ళలేము, జనం ఎక్కువ ఉంటారు. ఇంకా ఈ దారి కాకుండా వేరే దారిలో అయితే వెళ్ళి మీకు అయితే నేను వీడియో తీసి క్లియర్గా అయితే చూపిస్తాను. చూడండి, ఇక్కడంతా జనం ఉండారు, వర్క్ చేస్తూ ఉండారు. ఇంకా అయితే ఇదైతే మార్కెట్. మార్కెట్ ముందరనే ఇలా పక్కనే అయితే వెళ్ళాలి. నేను ఇలా ఏడుదాకా అయితే వచ్చి తిరుక్కుంటున్నాను. చాలామంది అయితే జనం ఉండారు అక్కడ. చూడండి, కనపడుతుంది కదా. అక్కడికి వెళ్ళినా కూడా క్లియర్గా తీయలేం కాబట్టి నేను వేరే దారిలో అయితే వెళ్తాను. మీకు అయితే వీడియో అయితే చూపిస్తాను. డాల్ఫిన్స్ చూడండి,
కనపడుతుంది కదా స్పీడ్ బోట్లు.
ఈరోజు అయితే మీకు డాల్ఫిన్స్ అయితే చూపించడానికి వచ్చినాను. Cruise ship వచ్చింది చూడండి, ఎలా ఎగురుతున్నాయి నీళ్ళలో. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను డాల్ఫిన్స్. చూడండి ఎంత బాగా ఎగురుతా ఉన్నాయో. Cruise ship వచ్చినప్పుడు అయితే ఎక్కువ అయితే కనపడతాయి అన్నారు కానీ నేను ఇంతవరకు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడటము. Cruise ship వచ్చినప్పుడే ఎందుకు కనపడతాయంటే ఇంకా చాలామంది వస్తారు కదా, వాళ్ళు తినకుండా ఏమైనా ఫుడ్ ఏమైనా ఉన్నా కానీ పడేస్తుంటారు. నీళ్ళల్లో పడేసినప్పుడు ఇంకా అవి అయితే తినడానికి వస్తాయి. ఇంకా అలాంటప్పుడు అయితే మనకైతే ఎక్కువ డాల్ఫిన్స్ అయితే అప్పుడప్పుడు కనపడుతుంటాయి. చూడండి, దగ్గరికి తీసి నేను చాలా పెద్ద Cruise ship ఇది, చాలా మంది కూడా వస్తారు. చూడండి డాల్ఫిన్స్ చాలా అయితే దగ్గరగా ఉండి నేను చూసినాను కాబట్టి చాలా బాగా కనపడినాయి. ఎక్కువ గాలి కూడా వస్తుంది, సముద్రపు గాలి. నేను అనుకునేది ఫస్ట్లో అయితే చెట్లు లేవు కదా, గాలి ఎట్ట వస్తుంది అనుకునేదాన్ని. చెట్లు ఉన్నా లేకపోయినా సముద్రం కాబట్టి గాలి అయితే ఎక్కువ వస్తుంది. చూడండి చుట్టూరు కూడా బోట్లు ఇవంతా కూడా సామాన్లు అయితే ఐలాండ్కి తీసుకుపోతారు. ఇక్కడ కూడా చాలా మంది సెల్ఫీలు కానీ వీడియోలు కానీ చాలా మంది అయితే తీసుకుంటున్నారు చూడండి. అయితే చూడండి, దూరం నుంచి చూస్తే ఎలా కనపడుతుందో. ఇక్కడ కనపడేది కూడా పెద్ద బోటు ఇది.